ఒక దట్టమైన అడవి ప్రాంతంలో మూడు కోతులు ఉండేవి. అవి సోదరులు. మొదటి రెండు కోతులు చాలా స్వార్థపరులు మరియు సోమరులు. మూడవ కోతి చాలా కష్టపడేది మరియు దయగలది. అది ఎప్పుడు తన సోదరుల కోసం పండ్లు సేకరించడానికి అడవిలోకి వెళ్ళేది. కానీ మొదటి రెండు కోతులు కూర్చొని సేకరించిన పండ్లను తినేసేవి, ఏ సహాయం చెయ్యకుండా. ఒకరోజు అడవికి ఆనుకుని ఉన్న గ్రామం నుండి వేటగాళ్ళు వచ్చారు. వారు పెద్ద వల వేసి ఆహారం సేకరిస్తున్న మూడవ కోతిని పట్టుకున్నారు. మిగిలిన రెండు స్వార్థపరులైన సోదరులు ప్రమాదాన్ని చూసి భయపడి పారిపోయారు. తమ సోదరుడిని కాపాడడానికి ప్రయత్నించలేదు. అదే సమయంలో ఒక వృద్ధ కోతి ఆ దృశ్యాన్ని చూసింది. అది పారిపోతున్న రెండు కోతులను ఆపి, మీ సోదరుడు ప్రమాదంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు సహాయం చేయడం లేదు? బంధాలు చాలా ముఖ్యం, ప్రత్యేకించి క్లిష్ట సమయాల్లో అని మందలించింది. అది వాటిని తమ సోదరుణ్ణి కాపాడమని ఒప్పించింది. మూడు కోతులు కలిసి ఒక ప్రణాళికను రూపొందించాయి. అవి వేటగాళ్లను గందరగోళానికి గురిచేసి చివరకు మూడవ కోతిని వల నుండి విడిపించగలిగాయి. ఆ రోజు నుండి మొదటి రెండు కోతులు తమ తప్పును తెలుసుకుని తమ సోదరుడితో కలిసి పనిచేయడం నేర్చుకున్నాయి. మోరల్ ఆఫ్ the story: అన్నదమ్ముల మధ్య నిజమైన బంధం కష్ట సమయాల్లో ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవడంలో, ఒకరికొకరు సహాయం చేసుకోవడంలో ఉంటుంది. ఐక్యత మరియు పరస్పర సహకారం చాలా బలం. ఈ కథ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి మరియు తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథని షేర్ చేయండి. మరియు ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.